ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
వైబ్రెంట్ జూనియర్ కాలేజీలో విద్యార్థిని ఆత్మహత్య. హన్మకొండ పట్టణం నక్కలగుట్టలో నిర్వహిస్తున్న వైబ్రెంట్ జూనియర్ కాలేజీ హాస్టల్లో ములుగు జిల్లా కమలాపూర్కు చెందిన భవానీ అనే విద్యార్థిని ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. భవానీ ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతోంది. ఇదిలా ఉండగా తమ కూతురు మృతిపై అనుమానాలు ఉన్నాయంటూ తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కళాశాలలో చేర్పించుకునే ముందు మేమున్నామని చెప్పే యాజమాన్యం భవానీ రాత్రి చనిపోతే ఇప్పటి వరకు రాకుండా ఎందుకు పారిపోయారని భవానీ తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. పొంతనలేని సమాధానాలతో కాలేజీ యాజమాన్యం వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ కూతురి ఆత్మహత్యపై అనేక అనుమానాలు ఉన్నాయంటూ చెబుతున్నారు. కాలేజీ యాజమాన్యం రాకపోవడంతో ఆగ్రహించిన భవానీ తల్లిదండ్రులు, బంధువులు కళాశాల ఎదుట ధర్నా నిర్వహించి కాలేజీకి సంబంధించిన ఫర్నిచర్, పూల కుండీలను ధ్వంసం చేశారు. కళాశాల వద్ద భారీగా మోహరించిన పోలీసులు మోహరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న కళాశాలలపై సంబంధిత అధికారులు చర్యలు ఎందుకు చేపట్టడం లేదని విద్యార్థి సంఘం నేతలు, మహిళా సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు. అసలు వైబ్రెంట్ జూనియర్ కాలేజీకి అనుమతి లేదని చెబుతున్నారు. అలాంటి కాలేజీకి హాస్టల్ అనుమతి ఎవరిచ్చారంటూ అధికారులను నిలదీశారు. తక్షణమే కాలేజీ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేసి కాలేజీని సీజ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఇంటర్మీడియట్ సంబంధించిన క్లాసులు నడిపిండ్రు. దీనికి సంబంధించి గతంలో కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తాయి. అట్లాగే దీని పర్మిషన్ లేవని కూడా ప్రెస్ నోట్ కూడా కొన్ని పేపర్లు కూడా వచ్చింది. అయితే ఇప్పుడు ఆ, ఈ నవీన్ గారు తర్వాత కొంతమంది కాంప్లైంట్స్ కూడా చేశారు ఆ, విద్యార్థి సంఘాలు. అయితే తర్వాత సెక్రటరీ గారు కూడా పంపడం జరిగింది. దానికి ఎటువంటి ఆ, ఈ ఇంటర్మీడియట్ సంబంధించిన పర్మిషన్ లేదు, మీరు క్లాసులు కూడా జరపవద్దని కూడా ఆ, తెలపడం జరిగింది. అయితే ఇటువంటి ఇంకా అయినప్పటికీ వాళ్ళ క్లాసులు ఇంటర్కి సంబంధించిన క్లాసులు జరిపినట్టు ఇది ఆ, జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఆ, చర్యల కోసం సెక్రటరీ గారికి, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ గారికి మేము చర్యల కోసం తగిన చర్యల కోసం ఆ, ఆ, రాసి దీనికి ఆ, సిఫారసు చేస్తాం.
కంప్లైంట్ వచ్చినా అన్నారు, సీఎం చేయలేదు. ఇప్పటి వరకు కంప్లైంట్ వచ్చినది, సీఎం చేయలేదు.
సీజ్ చేసే రైట్ మీకు ఉంటుంది. సీజ్ చేసే రైట్ మీకు ఉంటుంది.
ఇన్ని రోజుల బట్టి లేని ఇప్పుడు ఎందుకు వచ్చింది మీకు ఆలోచన? ఎవరైనా చచ్చిపోతే నీకు ఆలోచన వస్తుందా? నీ వాటా ఎంత? ఇలాంటి పర్మిషన్ కాలేజీల మీద నీ వాటా ఎంత? మీద కూడా నోటీస్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ DO గారు DO గారికి ప్రైవేట్ యాజమాన్యం కాలేజీల మీద వాటా ఉంది. ఆ వాటా ఉండడం వల్లనే ఆయన వాటి మీద చర్యలు తీసుకోవడం లేదు.
రాత్రి ఎన్ని గంటలు నీకు ఫోన్ చేశారు?
పదకొండున్నర ఫోన్ చేసింది.
పదకొండున్నర ఫోన్ చేశారు. ఏమని చెప్పారు?
ఆ అమ్మాయి నొప్పి లేస్తుంది, ఈ రోహిణిలా అడ్మిట్ చేసినాం అన్నది.
ఆ, ఆ, ఆ,
ఏంది అంత పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోతారు, చిన్నగా అయితే ఏదో చూపించాలి కానీ ఏదో సీరియస్ అయితే తీసుకుపోతారు, నా బిడ్డకి ఏమైంది ఖచ్చితంగా చెప్పులు అన్నా నేను.
ఆ,
అంటే ఏం లేదు మేడం, టెస్టులు అవుతానే ఆల్రెడీ.
ఉమ్,
మరి అపెండిక్స్ ఏదో నొప్పి లేస్తుంది ఆ పిల్లలకి, ఆ టెస్ట్ చేయించాలి ఫస్ట్ అన్న అన్న ఏం లేదు మేడం, అన్ని టెస్టులు అయిపోతానే ట్రీట్మెంట్ చేస్తాను అన్నది అన్నది వార్డెన్ మేడం.
అవును. ఆ, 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 ఆ,
అన్నాక లేదు లేదు ట్రీట్మెంట్ అవుతాను ఓకే నా బిడ్డను మాట్లాడమని ఒకసారి అన్ని అన్న. ఎంబటే మాట్లాడితే కొంచెం నాకు డౌట్ పోతుంది.
ఆ, ఆ, అదే.
లేదు నీ బిడ్డ మాట్లాడే పరిస్థితి లేదు, షుగర్ తగ్గిపోయింది, కళ్ళు తిరిగి పడుతుంది. అమ్మో కళ్ళు తిరిగి ఎట్లా పడుతుంది, కన్ను నొప్పి కళ్ళు తిరిగి పడుతుంది అన్న. అయితే మరి సార్కి మనకి రామ్ సార్ గారికి అని అన్న, మీ అమ్మాయిని పట్టుకొని ఉన్నాడు ట్రీట్మెంట్ చేస్తాను. సరే మరి సరే కానీ పది నిమిషాలలోనే నాకు ఏ విషయమైనా ఫోన్ చేసి నాకు కాల్ చేతులు పంపుతాను మేడం, తొందరగా చెప్తే మంచిదని అన్న.
ఉమ్,
పొద్దున ఎట్లయినా రా మేడం, పొద్దుగానే రావాలి అర్జెంట్ అంటారు, తొందర రావాలంటారు పొద్దుగాలంటారు.
ఉమ్. పొద్దుగాలంటున్నారు. ఆ.
అని తొందరగా ఏంది పొద్దుగాల ఏంది, అంత పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకోపోతారు?
మీరు అప్పుడే మీరు ఎమ్మటే బయలుదేరారా? ఆ?
ఎమ్మటే ఎమ్మటే
అప్పటికప్పుడు ఆ. ఆ, ఇక్కడికి వచ్చాక ఎంత టైం అయింది?
ఇక ఫోన్ పది పావుగంట అయినాక చేయమన్నా చేయలే, ఫోను చేయలే, ఫోన్ చేస్తే ఎత్తలేరు.
ఆ, ఆ, ఆ,
చూసిన అర్ధగంట చూసిన, మూడు నాలుగు సార్లు ఐదారు సార్లు చేసిన ఎత్తలే.
ఆ, ఆ,
ఈ రామ్ సార్ చేసిన వీనికి వీనికి నాలుగు సార్లు చేసిన మీరు ఎత్తలే. మీరు ఎత్తకుంటే వాయిస్ మెసేజ్ పెట్టి నేర్చుకుంటే ఏంది ఇట్లా చేస్తారు మీరు, కాలేజ్ అయింది ఏంది అడివి అన్నీ ఏమని పదకొండున్నర ఫోన్ చేసి బెదిరిస్తాను, నిజమా అబద్ధం అసలు ఏమైంది నా నా బిడ్డకి ఏమైందని అన్న.
ఆ,
అంటే అప్పుడు ఆ మెసేజ్ చూసుకొని ఈ మేడంతో మళ్ళీ ఫోన్ చేయించింది.
ఆ,
చేయించి మేడం అమ్మాయిని ఎండి రాసి సీరియస్ అది ఇక్కడ ట్రీట్మెంట్ లేదట, ఆమెకి ఏమైందంటే ట్రీట్మెంట్, నా బిడ్డ హెల్తీగానే ఉండేది నాకు తెలుసు, నా హెల్తీగా ఉండేది.
ఆరోగ్యంగా బాగాలేదంటే అది వేరు. ఆ ఎనిమిది రోజులే అవుతాను.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
మేము కరెక్ట్ ఆడ పన్నెండున్నరకు బయలుదేరినాం అన్నయ్య, గంటన్నరలే వచ్చేసినాం.
వచ్చారు. ఎక్కడికి? ఎంజిఎం పోయారా మీరు? ఎక్కడికి పోయారు?
డైరెక్ట్ ఎంజీకి వచ్చినాం.
అటు చూపెట్టారా మీరు?
వచ్చేటప్పుడు అన్నయ్య మన పాలుగా వాళ్ళు ఇట్లా చెప్పి కదా ఎంజీ తీసుకుపోయినా అని, ఎంజీలు ఎక్కడ ఉన్నావు అని ఇక ఫోన్ చేసుకుంటామా.
అదే
ముందు వాళ్ళని పంపించిన తిరుపతి నుండి ఆ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీని, వాళ్ళ కాశీపూక కాబట్టి తొందరగా వస్తున్నారు. ఆమె ఎంజీ పోతుంది, కొంచెం మనం మాట్లాడిందంటే ఏం కాదు, ఇట్లా చెప్తారు మనల్ని. సీరియస్ అంటే అంటే ఏం కాదు, నేను అక్కడికి పోతాను అంటారు. పోతే ఆమెను పంపిస్తే తొందరగా ఏదైనా చెప్తాను నాకు. కానీ ఆమె వచ్చి పిచ్చోళ్ళ లెక్క వాళ్ళు ఇక అక్కడికి పోయిండు. ఎంజీ కాడికి పోయి వాళ్ళు పోతా అంటే ఎవరు ఎవరని అడుగుతారు. మనం అడుగుతాం, మన పేషెంట్ పోతే పేషెంట్ పేరు చెప్తాను, ఎవరు ఎవరు కావాలి ఎవరు కావాలి అని అంటారు. వైబ్రా వైబ్రాంట్ అంటారు అట వీళ్ళు, వైబ్రాంట్ అడుగుతారు అంతే, కొంచెం ఇట్లా మాట వెళ్తుంది.
మీకు చూపెట్టారా మీరు పోయినాక అమ్మాయిని?
మాకు చూపించలే, నా బిడ్డ బాగా చూపించలే, నాకు అంటే చూడలే అన్నయ్య, నా బిడ్డ గిట్ల చూపించకుండా గిట్ల మారే తెల్లో నా బిడ్డ గీతలాడలేదు అయితిరా అన్నయ్య రెస్పాన్సిబుల్ ఉన్నదా?
చూపెట్టలేదు. ఎంత మాట చూడలేదు మీరు.
పేరెంట్స్ అప్ప చెప్పరు నా బిడ్డ సూసైడ్ చేసుకున్నదా నచ్చదాకా ఉన్నారా అట్లా పడేసిపోయిండు. వైబ్రెంట్ కాలేజ్ బ్రాండ్ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని మూసేయాలి, మొత్తం మూసేయాలి.
లైబ్రరీ అనే అకాడమీ ఇప్పుడు అమ్మాయి వచ్చి భవానీ అనే అమ్మాయి వచ్చి వారం రోజులు కూడా అవుతలేదండి ఇక్కడ అడ్మిట్ అయ్యి. ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి అప్లికేషన్ అని సబ్మిట్ చేసుకొని వన్ మంత్ అయిందంట జాయిన్ అయ్యి, వారం రోజులు అవుతుంది అమ్మాయి వచ్చి. కానీ అనుమానాస్పదంగా చనిపోయిందని కాలేజీ యజమాని నిన్న నైట్ నైట్ పదకొండున్నరకే అక్కడ ఎంజిఎంలో ఆమెని బాడీ డెడ్ బాడీ తీసుకుపోయి అడ్మిట్ చేయాలి. అసలు ఎట్లా అండి పేరెంట్స్ వాళ్ళ అమ్మాయి ఏ విధంగా చనిపోయింది అని ఏది తెలియదు. పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి మొత్తం అసలు ఆమె ఊరేసుకునే డెడ్ బాడీ పరిశీలించినాకనే వాళ్ళ పేరెంట్స్ చూసినాకనే అసలు డెడ్ బాడీ పంపాల్సింది. కానీ పేరెంట్స్ ఎవరికి తెలియకుండా వాళ్ళు దొంగచాటుగా అమ్మాయిని అక్కడ తీసుకెళ్ళి డెడ్ బాడీ అప్ప చెప్పడం చాలా దారుణం. అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న అకాడమీ పిల్లలందరినీ కూడా పైన కాలేజీ పైన ఒక రూమ్ లో వేసి బందీ చేశారు. ఆ అమ్మాయి రూమ్స్ కూడా ఆమె ఎలా చనిపోయిందని తెలుసుకోవడానికి వెళ్తే కూడా పేరెంట్స్ ఎవరిని కూడా ప్రజా సంఘాలు గొడవ చేసేంత వరకు కూడా పంపనీయకుండా ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ చాలా బాధపడి వాళ్ళ తండ్రి అంటున్నాడు ఏంటంటే అర్ధరాత్రి పదకొండు గంటలకు వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే మీ అమ్మాయి కడుపు నొప్పి బాగా ఉన్నది, మరి హాస్పిటల్ తీసుకుపోతున్నాం అంటే అక్కడ ఎంజిఎం తీసుకుపోతున్నంటే కాదంటే మా అమ్మాయికి కడుపు నొప్పి అంటున్నారు కదా, ఎంజిఎం వద్దండి, ఏ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుని ఎంత ఖర్చు పెట్టుకుంటా అనేసరికి ఫోన్ కట్ అయిందంట. వాళ్ళు ఫోన్ కట్ అయినాక మరి తెల్లారుజాము ఇక్కడికి వచ్చేసరికి అమ్మాయి మీ అమ్మాయి చనిపోయింది సూసైడ్ చేసుకుందంటే మరి డెడ్ బాడీ చూపించండి అంటే లేదండి అక్కడ పంపించిన పోస్ట్ మార్టం అంటున్నారు. తల్లిదండ్రులు రాంది ఏం రాంది వాళ్ళు ఏ విధంగా పంపిస్తారు? ఇది చాలా అన్యాయము ఇది. కాబట్టి వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలి. ఈ అకాడమీ కూడా పర్మిషన్ లేదంట. పర్మిషన్ లేని అకాడమీకి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అధికారులు, ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఇట్లా పుట్టగొడుగుల అకాడమీలో పెరిగిపోయి పిల్లలు చదువుకున్న పిల్లలు ప్రాణాంతకంగా మరి చనిపోతున్నారు. మరి బాధ్యత ఎవరు వహించాలి? ఖచ్చితంగా ప్రభుత్వం వహించాలి. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. దీనికి ఉన్న సంబంధించిన దోషులందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఈ అకాడమీకి సంబంధించిన యాజమాన్యం కూడా ఇప్పుడు దాకా కూడా అందుబాటులో లేరు. వాళ్ళు మరి దాచుకొని ఎక్కడో ఉన్నారు. వాళ్ళని కూడా బయట వేయాలి. ఈ బాధ్యత అంతా పోలీసు వాళ్ళదే. కాబట్టి పోలీసుని ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళపై కఠిన చర్య తీసుకొని అమ్మాయికి న్యాయం చేయాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా న్యాయం చేసేంత వరకు కూడా ఇక్కడ మహిళా సంఘాలు హైదరాబాద్ నుండి మరి ఇక్కడ అన్ని ప్రజా సంఘాలు కూడా విద్యార్థికి న్యాయం జరిగే పోరాడతాము. ఖచ్చితంగా భవానికి న్యాయం చేయాలి. అమ్మాయి చాలా ధైర్యవంతురాలు కూడా, మంచి తెలివిగల అమ్మాయి. అది ఊరేసుకొని చనిపోవడానికి కారణము ఏం లేనప్పుడు మీరు దొంగచాటుగా డెడ్ బాడీని తీసుకోవడానికి అధికారం ఎవరిచ్చారు? ఏది కూడా రూల్స్ పాటించకుండా మీరు చేసేటి అన్ని ఇప్పుడే తెలుస్తుంది ఇక్కడ ఎంత తప్పు ఉన్నది అనేది. ఆ డెడ్ బాడీ వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పకుండా మరి వాళ్ళ కుటుంబీకులు చూడకుండా మీరు ఎట్లా పోస్ట్ మార్టం అనుమతిస్తారు? ఆ విధంగా వీళ్ళ యొక్క చేసే చర్యలు మేము ఖండిస్తూ వెంటనే ఈ అకాడమీని కూడా సీజ్ చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున అకాడమీ నడిపిననుకో మళ్ళీ కూడా దీని పర్మిషన్ ఇస్తే మాత్రం ప్రభుత్వంపై మేము కఠినంగా చర్య తీసుకోవాలని మేము హైదరాబాద్ డిమాండ్ చేస్తున్నాం. బంగారు తెలంగాణ అంటారు, మరి చదువుల కోసం తల్లులు బయటికి వస్తే రక్షణ లేకుండా పోతుంది. కాలేజ్లో కానీ ఎక్కడైనా కూడా అమ్మాయిలకు వాళ్ళకు రక్షణ లేకుండా ఉంటుంది. ప్రభుత్వం ఏం చేస్తుంది? బంగారు తెలంగాణలో మరి బంగారు తల్లులు మరి రోజు రోజుకు పువ్వులు రాలిపోయినట్టు రాలిపోయి వాళ్ళ జీవితాలు కూడా ఎలా అంటే ఒక ప్రశ్నార్థకంగా మారిపోతుంది. అమ్మాయి సూసైడ్ చేసుకుందని అబద్ధాలకు లెక్కలు చెప్తున్నారు. అట్లా అన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తలేరు? మరి ఆమె ఆమె రూమ్ ని చెక్ చేయడానికి కూడా పర్మిషన్ ఇస్తలేరు. హైదరాబాద్ మహిళా సంఘంగా మేము వెళ్ళి కూడా మరి ఆమె చూస్తాం, ఆ రూమ్ ఏ విధంగా ఆమె సూసైడ్ చేసుకుని అంటున్నారు. అంటే పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ గా అసలు పర్మిషన్ ఇవ్వడం చాలా దారుణం అండి. న్యాయ వ్యవస్థ ఎట్టున్నదా అనేది కూడా మేము అసలు చాలా దారుణం అంటే చాలా. న్యాయ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుంది? కాలేజ్ యజమాని కోసమా, మరి మా ప్రజల కోసమా, మరి అన్యాయం జరిగిన అమ్మాయి కోసమా, ఎవరి కోసం పనిచేస్తున్నారు అని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఇలాంటి సంఘాలు వచ్చినప్పుడు అమ్మకి న్యాయం జరగాలన్నప్పుడు మీరు మాకు పర్మిషన్ ఇవ్వాలి. మేము కూడా కనుక్కోవాలి. ఎవరు వాళ్ళ తల్లిదండ్రులు పర్మిషన్ లేకుంటే ఏం లేక అలాంటి డెడ్ బాడీ అనాథ శవంలాగా పంపించడం ఈ ఎట్లాంటి రైట్స్? కాబట్టి కాలేజీ యజమాని ఎక్కడున్నా కూడా పోలీసు వాళ్ళు వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళపై కేసు నమోదు చేసి ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం జరగాలి.
హన్మకొండ జిల్లా కేంద్రంలో భవానీ రెడ్డి అనే ఆ విద్యార్థిని నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వైబ్రెంట్ జూనియర్ కళాశాల యాజమాన్యమే తీసుకుపోయి తీసుకుపోయి ఎంజంలో పడే పడేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలం అంటే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదా, లేకపోతే విద్యార్థులు ఎవరన్నా వేరే విధంగా ఏమైనా చేస్తే చంపేసిందా, లేకపోతే యా యాజమాన్యం ఏమైనా చేసిందా, ఎవరికి కూడా తెలియదు. ఆల్ ఆఫ్ సడన్ ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సమాచారం లేకుండా తీసుకుపోయి ఎంజామ్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇట్లాంటి సంఘటన భవిష్యత్తులో ఒక్క ఒక్కరి కూడా జరగద్దు, ఒక్క తల్లిదండ్రులు కూడా కడుపు శోకం మిగలద్దు అని చెప్పేసి మేము కో కోరుకుంటున్నాం. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వైబ్రెంట్ అకాడమీ అనేది ఏదైతే ఉన్నదో జూనియర్ కాలేజ్, ఇది వైబ్రెంట్ అకాడమీ పేరుతో నడుపుతున్నారు. దీనికి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి అనుమతి కూడా లేదు.
ఈ అనుమతి లేకుండా జిల్లా కేంద్రంలో నడుస్తున్నది. దాదాపు ఇట్లా ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ముప్పై నలభై కాలేజీలు ఎట్లాంటి ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించకుండా నడిపిస్తున్నటువంటి సందర్భం ఉన్నది. మరి ప్రభుత్వ నిబంధనలు లేకుండా, పిల్లలకు మౌలిక సదుపాయాలు లేకుండా, మరి పిల్లలు ఏ విధంగా ఇక్కడ చదువుకోవడానికి అనువైన పరిస్థితి ఉంటుందని చెప్పేసి అనుకుంటారు? కాబట్టి కాలేజీ యాజమాన్యం వల్లనే ఈ అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం. ఆరోపణే కాదు, దీనికి ఈ అనుమతి లేని కళాశాల నడుస్తున్నందుకు లోకల్లో ఉన్న డిఐఓ ఎవరైతే ఉన్నారో ఆ డిఐఓ వాటా కూడా ఉన్నది, డిఐఓ సహకరించిండు. ఈ భవానీ రెడ్డి చనిపోవడానికి యాజమాన్యం కాదు, డిఐఓ కూడా బాధ్యత వహించాలి, డిఐఓ మీద కూడా కేసు పెట్టాలి, డిఐఓని సస్పెండ్ చేయాలని చెప్పి డి- డిమాండ్ చేస్తున్నాం. కాలేజీ యాజమాన్యం రాజేందర్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, ఈ కాలేజీని సీజ్ చేయాలి. భవానీ రెడ్డికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఈ మేనేజ్మెంట్ చెల్లించాలి. తర్వాత భవిష్యత్తులో అనుమతి లేని కాలేజీలు కావచ్చు, తర్వాత పిల్లలకు ఏ విధంగా ఎడ్యుకేషన్ ఉంటుంది, ఏ విధంగా స- సదుపాయాలు ఉంటున్నాయని చెప్పేసి ఒక మానిటరింగ్ కమిటీ వేసి కాలేజీల పైన న్యాయ విచారణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భాష సంతోష్, ఏఐఎస్ఎఫ్ హన్మకొండ జిల్లా కార్యదర్శి.